నమస్తే, నేను కుసుమా శ్రీహరి. నేను కేరళలో కొల్లం జిల్లా త్రిక్కడూరులో ఉన్నానండి. ఇది పురాతన అద్భుత శివాలయం. ఇక్కడ పురాణ ఘట్టాలు ఎన్నో జరిగాయని ఇక్కడ కథలుగా చెబుతూ ఉంటారు. దేవాలయం లోపలికి వెళ్ళటానికి వచ్చేసాం. నేను దర్శించుకుంటూ మీకు చెబుతూ ఉంటాను. చూడండి, ప్రతివారు ఇక్కడ లోపలికి వెళ్ళటానికి మగవారు షర్ట్ విప్పే స్వామిని దర్శించుకుంటారు. కేరళలో అనేక దేవాలయాల్లో ఈ పద్ధతి ఉందండి. ఆడవారు చీరతో, అలాగే మగవారు షర్టు ఇప్పి పంచుతో వెళ్లే సాంప్రదాయం చాలా దేవాలయాల్లో ఉంది. చూడండి, మనం ధ్వజస్తంభ దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ అద్భుత పురాణ ఘట్టం ఒకటి జరిగిందని, మార్కండేయుడు తన ప్రాణాలు రక్షించుకోవడానికి ఈ దేవాలయానికి వచ్చారని, యముడు మార్కండేయుడి ప్రాణం తీయటానికి యమపాసం వేసినప్పుడు ఆ యమపాసం ఈ శివలింగం మీద పడిందని, అందుకని ఈ శివలింగానికి ఒక వరం ఉందని చెబుతుంటారు. వర అంటే గీత ఉందని చెబుతారు. అంతేకాకుండా ఇక ఇక్కడ ఒక విశేషం కూడా ఉందండి. ప్రతిరోజు ఉదయం స్వామివారికి అభిషేకం చేసినప్పుడు ఆడవారెవరూ దర్శించరు. ఆ సమయంలో ఇంకొక కథ కూడా చెబుతూ ఉంటారు. ఆ శివలింగానికి పాసం వేసినప్పుడు శివలింగం కదిలిపోయిందని, అందుకని స్త్రీలెవరూ చూడకూడదని చెబుతారు. ఇక్కడ అభిషేకం చేసే సమయంలో ఆ శివలింగాన్ని తొలగిస్తారు. అంతేకాకుండా ఈ శివలింగం కింద ద్రవంగా కారుతుందని కూడా చెబుతూ ఉంటారు. ఆ శివలింగాన్ని పక్కకు తొలగించి ఆ పీఠం పైన అభిషేకం చేసిన తర్వాత ఈ శివలింగాన్ని ప్రతిరోజు పెడతారు. ఆ సమయంలో స్త్రీలెవరు స్వామివారిని దర్శించరు అభిషేకం చేసేటప్పుడు. ఒక ప్రత్యేకత ఈ దేవాలయానికి ఉందండి. మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా మార్కండేయులు ఇక్కడే ఉచ్చరించారని, యమపాసం వేసినప్పుడు గజగజ వణుకుతూ మహామృత్యుంజయ మంత్రం ఈ దేవాలయంలోనే జపించారని చెబుతారు. అంతేకాకుండా ఇక్కడ మహామృత్యుంజయ హోమాలు కూడా చేస్తారండి. అపమృత్యువు తొలగిపోవటానికి ఇక్కడ మహామృత్యుంజయ హోమం జరుపుతారు. చూడండి, ఇవన్నీ సాయంత్రం చక్కగా దీపాలు వెలిగిస్తారు, ఒత్తులు వేసుకుంటూ వెళ్తున్నారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం ఇటువంటి దేవాలయం దర్శిస్తే మనందరికీ మంచి జరుగుతుందనే ఆలోచనతో కార్తీక మాసం ఆఖరి రోజు ఈ వీడియోని మీకు చేసి చూపిస్తున్నాను. మీరెవరైనా కేరళ వచ్చినప్పుడు ఈ అద్భుత దేవాలయాన్ని దర్శించండి. హరిహరులు నడయాడిన ఊరు కేరళగా చెబుతారు. ఇక్కడ అద్భుత విశేషాలు అనేకమైనటువంటి జరిగాయండి. చూడండి, ధ్వజస్తంభం చూస్తున్నాం.
ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ విశాలమైన ప్రదేశంలో కూడా ఈ దేవాలయం ఉంది చూడండి. ఇక్కడ శ్రీధర్మశాస్త్ర అంటే అయ్యప్ప స్వామిని మనం దర్శించుకుంటున్నాం. అలాగే చక్కగా దేవనాగర శైలిలో కట్టినటువంటి ఈ దేవాలయాన్ని మనం సందర్శించుకున్నాం. కరోనా అవటం వల్ల మనుషులు తక్కువగా ఉన్నారు చూడండి. ఇక్కడ మృత్యుంజయ హోమం ప్రసాదం ఇస్తారు. అక్కడ పంతులు గారు మృత్యుంజయ హోమం దేవాలయానికి పక్కగా మృత్యుంజయ హోమం జరుపుతూ ఆ ప్రసాదాన్ని మనకిస్తున్నారు. అపమృత్యువు తొలగడానికి, ఆరోగ్యంగా ఉండటానికి జరిపేటటువంటి మృత్యుంజయ హోమం ఇక్కడ నడిపి ఆ ప్రసాదాన్ని నేను స్వీకరిస్తున్నాను. దర్శించుకొచ్చేసాం నేను మా వారు చక్కగా. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని తప్పకుండా అందరూ సందర్శించాలండి. కార్తీక మాసంలో మన అదృష్టం కొలిది ఇటువంటి దేవాలయాలు దర్శించడం మనం ఎంతో పుణ్యం చేసుకున్నామని కూడా అనుకోవచ్చు. ఈ అద్భుత పాటతో ఈ దేవాలయాన్ని దర్శించండి. చూడండి, ఇది నేను పైన నుంచి చేస్తున్నాను. ఎంత బాగుందో చూడండి ఈ దేవాలయం, అద్భుతంగా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది. కేరళలో ఇంకొక సాంప్రదాయం కూడా ఉందండి, యక్షులను పూజించే సాంప్రదాయం ఉంది. చూడండి, గుడంతా చూస్తున్నాం. ఇది రోడ్డుకి చాలా డౌన్లో ఉంటుంది, క్రిందకు ఉంటుంది. రోడ్డు బాగా ఎత్తుగా ఉంటుంది, దేవాలయం బాగా కిందగా ఉంటుంది. పురాతన దేవాలయం కదండి, అందులో అద్భుత పురాణ ఘట్టం జరిగినటువంటి దేవాలయం. చక్కగా చూడండి, పైనుంచి తీసినప్పుడు అద్భుతంగా ఉంది. యక్షులను పూజించే సాంప్రదాయంలో చిన్నపిల్లలకి నల్లగాదులు ఇచ్చి ఇక్కడ చూడండి యక్షి అమ్మ, యక్షి గంధర్వుల్ని కిన్నెరల్ని పూజించే సాంప్రదాయం కేరళలో ఉంది. నంబూతిరులు యక్షిని పూజిస్తూ ఉంటారు. ఇక్కడ సద్బ్రాహ్మణులే బ్రాహ్మణులుగా ఉండరండి. గురునారాయణ జాతికి సంబంధించినటువంటి వారు.